నమస్తే, welcome to T V fifteen news. సినీ దర్శకులు దాసరి నారాయణ, పాత్రికేయులు మానికొండ చలపతిరావు మధ్య సామాజికంగా ఒకే సారూప్యత ఉందని ఏయూ మాజీ జర్నలిజం విభాగ అధిపతి బాబీ వర్ధన్ అన్నారు. ఆదివారం ద్వారకా నగర్ పౌర గ్రంథాలయంలో రైటర్స్ అకాడమీ ఆధ్వర్యంలో దాసరి జయంతి వేడుకలు మణికొండ చలపతిరావు పుస్తక పరిచయ సభ జరిగింది. కుల వివక్షతపై దాసరి రచించిన ఒసే రాములమ్మ చరిత్రలోని చౌదరి నాయముడు గారు పాఠ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన బాబీ వర్ధన్ ప్రసంగిస్తూ పత్రికా స్వేచ్ఛ మనిషి ప్రాణం వంటిదని నేషనల్ హెరాల్డ్ పత్రికను చలపతిరావుకు అప్పగించినప్పుడు అప్పటి ప్రధాని నెహ్రూ భావించారన్నారు. స్వాతంత్రం సమయంలో నేషనల్ హెరాల్డ్ అగ్రస్థానంలో ఉండేదని, అక్షరాలను సంధించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చలపతిరావు ఆ పత్రికలు రాశారని తెలిపారు.
తెలియక ఈ సభ ఏర్పాటు చేస్తూ నేనన్నాను, నేను కాదు రామమూర్తి గారు ఏర్పాటు చేశారు.
పడకూడదు, అక్షరం నిలబడే ఉండాలి అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. ధైర్యం, స్థైర్యం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా పనిచేసిన వ్యక్తి. నేషనల్ హెరాల్డ్ పత్రిక మన దేశానికి వచ్చిన తర్వాత, మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ పత్రిక తాలూకు ప్రాశస్త్యం, ఆ పత్రిక తాలూకు ప్రాశస్త్యం చాలామందికి తెలుసు. ఇప్పుడు కూడా అది కొన్ని వివాదాలు ఉంది. కానీ అప్పట్లో ఆ పత్రిక అంటే ఒక అగ్రస్థానం, సింహభాగం ఆ పత్రిక. ఆ పత్రికలో పనిచేసే సంపాదకులు అంటే వాళ్ళు మానవ చలపతిరావు గారు కావచ్చు, లేకపోతే మన రామ కోటరాజు రామారావు గారు కావచ్చు, వీళ్ళందరూ ఉద్దండులు. ఎలాంటి పరిస్థితుల్లో రాజీ పడే విషయం లేదు. అవసరమైతే రాజీనామా చేస్తాం కానీ రాజీ పడే ఆస్కారం లేదు. ఇంకొక మాట మానకొండ గారి గురించి చెప్పాలంటే, వారు ఎప్పుడు రాజీనామా పత్రాన్ని జేబులో పెట్టి తిరుగుతారు, డేట్ వేసుకోకుండా. ఏ రోజున సంక్లిష్టత వస్తుందో, ఏ రోజున యాజమాన్యంతో ఇబ్బంది వస్తుందో అదే రోజున రాజీనామా చేసి వెళ్ళిపోవాలని ఒక నిబద్ధతతో ఆయన చివరిదాకా పనిచేశారు. అప్పట్లో స్వాతంత్రోద్యమ కాలంలో పత్రికలు ప్రారంభించిన పాత్రికేయులందరూ సాహిత్య నేపథ్యం వాళ్ళు, అంటే మంచి రచయితలు, అంటే సమాజాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు కనుకనే పత్రికను ఒక ఆయుధంగా చేసుకుని అక్షరాయుధాన్ని సంధించి బ్రిటిష్ వాళ్ళను పంపాలనే ఉద్దేశంతో వారు చేస్తున్నారు. దాంట్లో నేషనల్ హెరాల్డ్ పత్రిక తాలూకు పాత్రను కూడా మనం విస్మరించడానికి వీలు లేదు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ పత్రికకు పనిచేసిన సంపాదకులందరూ నిజాయితీ నిబద్ధతలతో పనిచేసిన వాళ్ళు కనుక. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఎంత స్వేచ్ఛగా మానికొండ గారు ఆ పత్రికలో పనిచేసేవారంటే, వెస్ట్ బెంగాల్లో ఒకసారి కాంగ్రెస్ ప్లీనరీ సమావేశం జరిగింది. అనుకున్న స్థాయిలో జనాలు రాలేదంట, బాగా పలుచగా వచ్చారు. అప్పుడే మీడియా వాళ్ళు మాట్లాడుకున్నారంట, పేలవంగా సభ జరిగింది. ఆ తర్వాత చలపతిరావు గారికి వార్త వార్త వెళ్ళిపోయింది. అప్పుడు లీడ్ అయినవాడు మనం ఇక్కడ మీద పంపించేవాడు, అంటే న్యూస్ పర్మిషన్ అడిగారు. అది వెళ్ళిపోయింది. ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఆయన క్లోజప్లో తీసిన ఫోటోలన్నీ పక్కన పెట్టేస్తున్నారు. ఏంటంటే మాకు మైదానంలో ఉన్న పత్రిక ఆ ఫోటో కావాలి అని అడిగారు. పలుసుగా జనాలు ఉన్న పత్రిక సాధారణంగా అది పార్టీకి చెందిన పత్రిక. ఆ పార్టీ సమావేశం జరిగినప్పుడు క్రిటిక్స్ ఉన్న ప్రేక్షకులు అవసరమైతే ఫైల్ ఫోటోలైనా వాడి సక్సెస్ఫుల్గా రాయాలి. కానీ పలచగా ఉన్న ఫోటో తీసుకొచ్చి ఫోటో ఇన్సర్ట్ చేసి ఆయన ఆయన వార్త ప్రచురించారు. నెక్స్ట్ డే కొంతమంది కాంగ్రెస్ వీరాభిమానులు జవహర్లాల్ నెహ్రూ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన ఎంసీ గారితో అయితే నేను మాట్లాడాను అనేవాడు. ఏదో సర్క్యులేషన్ అంటే ఎవరితో మాట్లాడమన్నా మాట్లాడతాను, కానీ నేను ఎంసీ గారితో ఎడిటర్ గారితో మాట్లాడటం నా వల్ల.
నాకు మానికొండ చలపతిరావు గారు, ఉదయం పత్రిక, దాసనారాయణ గారు, రామమూర్తి గారు, లీడర్ పత్రిక, ఇవన్నీ చూస్తే ఒక కామన్ థ్రెడ్ కనిపిస్తుంది మనకి. కోపం వచ్చిన ప్రజలు తిరుగుబాటు చేస్తారు, విప్లవాలు చేస్తారు, రెసిస్టెన్స్, ప్రతిఘటన రకరకాల రూపాల్లో ఉంటాయి. దోపిడీ కూడా చాలా సిస్టమేటిక్గా లేని వాళ్ళని ఉన్నవాళ్ళు, ప్రజల్ని ఉన్నవాళ్ళు అణచివేయడం, ఇది కూడా చాలా సిస్టమేటిక్గా వ్యవస్థీకృతంగా. మన రెసిస్టెన్స్ కూడా, మనం ప్రతి ప్రజలు ప్రతిఘటించే తీరు కూడా ఈక్వలీ సిస్టమేటిక్గా ఉండొచ్చు. మనం కూడా మన తిరుగుబాటు కూడా, మన కోపం కూడా యంగ్ మ్యాన్ తిరుగుబాటులా కాకుండా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరూ కలిసి తమ ఆగ్రహాన్ని, ధర్మాగ్రహాన్ని కూడా సిస్టమేటిక్గా వ్యవస్థీకృతంగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చెప్పచ్చు, ప్రదర్శించవచ్చు అని ప్రూవ్ చేసిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు అందరూ. మానికొండ చలపతిరావు గారు కానీ మనందరికంటే ముందుగా చదివారు. రాజ్యాంగం ఎలా ఒక ముప్పై ఏళ్ల పాటు సమీక్షించారు, అది అమలవుతున్న తర్వాత రాశారు నేషనల్ హెరాల్డ్ అనే ఇంగ్లీష్ డైరీ. ఆ అమలవడంలో ఏమైనా లోపాలు కనిపిస్తే అప్పుడు ప్రభుత్వాల నేతలను తప్పుపడుతూ కూడా ఆయన వాళ్ళు అప్పట్లో ప్రభుత్వాల నేతలను విమర్శించడం అనేది, జవహర్లాల్ నెహ్రూను విమర్శించడం అనేది ఒక ఈజీ విషయం కాదు. చలపతిరావు గారు ఆ పని కూడా చేశారు. అంత గొప్ప మనిషి, వైజాగ్ మనిషి, ఇక్కడి నుంచి వెళ్ళారు. నేను రిటైర్మెంట్ వచ్చేదాకా ఆయన గురించి పెద్దగా తెలియలేదు అంటేనే కొంచెం బాధ అనిపించింది. రామరాయ్ గారు ఆయన గురించి ఒక పుస్తకం వేస్తున్నారంటే అమెరికా పోయి ఆయన ఒక పుస్తకం తెచ్చారు, the press in India అని. అందులో కొన్ని వ్యాసాలు ఉన్నాయి. నేను జుడిషియరీ టైమ్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో లీగల్ న్యూస్ చూస్తాను కాబట్టి దాన్ని నేను కొంచెం అందులో నుంచి కొంత మెటీరియల్ తీసుకుని ఎస్సే రాశాను. ఆ రాయడం కోసం చదివాను ఆయన గురించి. అప్పుడు అనిపించింది, చాలా గొప్ప మనుషులు వీళ్ళు, చాలా గొప్ప మనిషి. ప్రజల్ని రెసిస్టెన్స్ అనేది సిస్టమేటిక్గా ఒక మనిషి కానీ, ఒక వ్యవస్థ కానీ, ఒక పత్రిక కానీ చేయొచ్చని ఆయన ప్రూవ్ చేశారు. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆయన పత్రికలు పెద్ద పెద్ద కార్పొరేట్స్ చేతుల్లో ఉండాలని కోరుకోలేదు. ఎక్కడికక్కడ ప్రజలు
మంచి దృక్పథం ఉండడం కానీ, ముఖ్యంగా బలహీన వర్గాలని హక్కులు చేర్చుకోవడంలో కానీ మిర్యాల వెంకట్రావు గారు చేసిన కృషి సామాన్యమైనదేం కాదు. వారి పేరు మీద వారి ఫౌండేషన్ మిర్యాల వెంకట్రావు బెనెవలెంట్ ఫౌండేషన్ నుంచి మనకి కటారి అప్పారావు గారు, రామకృష్ణారావు గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారు తలుచుకుంటేనే ఈవేళ అమరయ్య గారు ఈ మానికొండ చలపతిరావు గారి పుస్తకాన్ని రాయగలిగారు. ఆ సంస్థ ఇది ప్రభుత్వం చేయాల్సిన పని. భారతదేశంలోనే ఉన్నత స్థాయికి వెళ్ళి జవహర్ సలహాలు ఇచ్చి వారు వినకపోయినా సరే జవహర్లాల్ నెహ్రూ మీద కూడా.